సమీపించదు. మళ్ళీ చెప్పాలి, ఏ తెగులు నా గుడారము సమీపించదు. ఎందుకంటే నీ గుడారంలో దేవుని సన్నిధి ఉన్నది, ఎందుకంటే నీ గుడారంలో ప్రేమ ఉన్నది, ఎందుకంటే నీ గుడారంలో ఆప్యాయత ఉన్నది, ఎందుకంటే నీ గుడారంలో సాక్ష్యం ఉన్నది, ఎందుకంటే నీ గుడారంలో మంచితనం ఉన్నది. కాబట్టి దేవుడు నీకు శాంతినివ్వడమే కాదు, ఆయన నీకేమిస్తున్నాడంటే రక్షణ ఇస్తున్నాడు. చెప్పలు కొట్టాడు గట్టిగా హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. నీ కుడి పక్కన కొంతమంది కూలిపోయినా, వెయ్యి మంది కూలినా, నీ ఎడమ పక్కన పదివేల మంది కూలినా అపాయం నీ యొద్దకు రాదు. ఇది రక్షణ, రక్షణ గూర్చిన వాగ్దానము, శాంతిని గూర్చిన వాగ్దానము దేవుడు మనకిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. చాలా చాలామంది ఎక్కువ మందికి ఉంటే ఎక్కువ సేపు చెప్తారు కావచ్చు, తక్కువ మంది ఉంటే తక్కువ.